ఇప్పుడు పని స్టార్ట్ అయిపోయిందండి. ఇందాక ఒక పని చూపించిన స్వామి, ఇందాక ఒక బ్యాలెన్స్ చూపించినాం సార్. అదేం బ్యాలెన్స్ కాదు, అది అదేం గొప్పది కాదు. కళ్ళారా చూసి చేత్తో చేసేది ఎవరైనా చేయవచ్చు ఆ పని. కానీ ఇప్పుడు చేస్తున్నాం కదా ఈ పనులు, ఈ పనులు ట్రైనింగ్ లేకుండా. అయ్యా, మీరంతా రైతులేనండి, మీరు కష్టపడే రైతులు, భూస్వాములు. మీరు పొలాల్లో దున్నే నాగలి ఇది మడక. అయ్యా, మీరు పొలంలో దున్నే మడక సార్. ఒక్కోసారి రెండు చేతులు వేసుకొని మీరు భుజం మీద పెట్టుకొని మీరు తోటలో కానీ చేనులో కానీ పోవాలంటే కొంతమంది ఎంతో బాధపడతారు. కానీ ఈ మడక వచ్చేసి మన చేతులతో ఎత్తి చూపిస్తామా? లేదండి. ఈ మడక పళ్ళలో పట్టుకోవాలా, రెండు చేతులు పెట్టాలా, ఈ బరువు అంతా పళ్ళ పైన నిలబెట్టాలా. ఆ బ్యాలెన్స్ ఎట్లుంటుందో మీరు పెద్దలు అర్థం చేయాలి సార్. ఎలా అంటే మీరంతా రైతులే, మీకు అర్థమవుతాయి ఈ పని. అందరికీ నమస్కారం సార్.
నైవేద్యం పెట్టినాము. ఎన్ని జన్మలకు ఏ పుణ్య ఫలమో నీ దర్శన భాగ్యమే. వందనాలు, వందనాలు, వందనాలు స్వామి నీకు, మా వాయుపుత్ర హనుమయ్య దేవ నీకు.
వందనాలు, వందనాలు స్వామి నీకు, మా వాయుపుత్ర హనుమయ్య దేవ నీకు.
హుషారు బలా, జాగ్రత్త.
కోటి కిరణాలు విరజిల్లె నీ భక్తులకు దొరికెను నీ దీవెన.
జాగ్రత్త, హుషారు.
కిరణాలు విరజిల్లె నీ కోవెల, కోరే భక్తులకు దొరికెను నీ దీవెన.
సకల భాగ్యాలు కలిగించే దొర నీవని.
శభాష్, శభాష్, హుషారు, జాగ్రత్త.
వేసినామయ్యా.
కొట్టండి, పిల్లలందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. శభాష్, శభాష్, హుషారు బలా, జాగ్రత్త.
పుణ్యాత్మవంతు నీవంట ఆశతో వేడినామయ్యా. వందనాలు, వందనాలు, వందనాలు స్వామి నీకు, మా వాయుపుత్ర హనుమయ్య దేవ నీకు.
వందనాలు, వందనాలు స్వామి నీకు, మా వాయుపుత్ర హనుమయ్య దేవ నీకు.
నిదానంగా బలా, నిదానంగా, జాగ్రత్త.
స్వామి నీకు, మా సుందరంగ హనుమయ్య తండ్రి నీకు.
సింధూర దేవరయ్య స్వామి నీకు, మా సుందరంగ హనుమయ్య తండ్రి నీకు.
సింధూర దేవరయ్య స్వామి నీకు, మా సుందరంగ హనుమయ్య
జాగ్రత్త, జాగ్రత్త, హుషారుగా.
సింధూర దేవరయ్య స్వామి నీకు,
శభాష్, శభాష్. కొట్టండి, ఇంకోసారి పిల్లలందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి.
హలో సార్, నేను నిలబడిండే చోట్ల కాదు. కొంతమందికి మనసుకు వచ్చిందో లేదో, నేను ఒక హెజ్జె ముందుకు ఎత్తి పెట్టలేదు. అయ్యా, ఒక నాలుగు హెజ్జెలు నడిచి కూడా చూపిస్తాను సార్. ఉయ్యాల ఆడిపిస్తాం, ఇద్దరిని గిరిగిరి గిరిగిరి పైన ఆడిపిస్తాం. ఆడిపించి కింద వదిలినాక వేరే పనులు ఉంటే చూపిస్తాము. అయ్యా, అందరికీ నమస్కారం, నేను పని చేయాలి.
హుషారు.
చేతులు గట్టి పట్టుకోండి అన్న, చేతులు గట్టి పట్టుకోండి. సరిగ్గా నిలబడు. తిరుగు, కాలు పైకి లేపెట్టానా, కాలు వెనక్కి పెట్టు, కాలు వెనక్కి పెట్టు, కాలు ఊపొద్దు, కాలు పెట్టు, సర్కిల్ పెట్టు, కాలు ఊరు కాదు, కాలు సర్కిల్ పెట్టు, కాలు తెరుచుకోవద్దు, కాలు తెరుచుకోవద్దు, కాలు సర్కిల్ పెట్టు. కొట్టండి పిల్లలు, సమాన్లు. యాబాటు ముఖ్య తిరుగుతున్నావు. గట్టి సపోర్ట్ కొట్టండి పిల్లలు, సబాష్. అర్థం చాలు చాలు చాలమ్మా, మెల్లగా మెల్లగా మెల్లగా, నిదానం నిదానం, మెల్లగా మెల్లగా. నిలబడమ్మా, నిలబడ నిలబడ. లేదు లేదు, కాలు కూడా తెరుచుకొని వెనక్కి కానీ కాలు ధైర్యమంతుడు పెద్ద ఆలోచించాల సార్. ఇప్పుడు బ్యాలెన్స్ కూర్చున్నారు. ఆ కింద పైన డౌన్ ఉంది, జాగ్రత్త జాగ్రత్త. శభాష్
రామనామము తలవండయో హనుమయ్య దీవెన పొందండయో, తలవండయో హనుమయ్య దీవెన పొందండయో.
శభాష్. కొట్టండి నాకు ఆంజనేయ స్వామి మీద సభాలు కొట్టండి పిల్లలంతా. శభాష్ బలా భూపతి, శభాష్ బలా పైలవాన్. జాగ్రత్త తమ్ముడు, జాగ్రత్తమ్మా. చాలా శభాష్ శభాష్ శభాష్. చాలమ్మా, చాలు తమ్ముడు, చాలు. శభాష్. ఈ చక్రం నడిపిన
తీరొక్క మాలలు దేవాలయో హనుమయ్య మెడలో వెయ్యాలయో, మాలలు దేవాలయో హనుమయ్య మెడలో వెయ్యాలయో,
ఖడే చాలా దేకర్ కాశీపుర.
మన కోరికలన్నీ తీరాలయో, స్వామిని కొలవాలయో మన కోరికలన్నీ తీరాలయో.
జయ బజరంగబలి ఆంజనేయ స్వామి పేరు మీద సపాట్లు కొట్టండి. జయ బజరంగబలి ఆంజనేయ స్వామి పేరు మీద. శభాష్.
మారు మాలలు వెయ్యండయో స్వామి హనుమాయో,
జాగ్రత్త తమ్ముడు. శభాష్. బలా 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 మప్పుడు కొట్టండి తమ్ముడు, సపాట్లు కొట్టండి.
పొందండయో
షేర్ బాబా.
హనుమయ్య దీవెన పొందండయో.
మళ్ళా బాగా శభాష్. అలా చాలు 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 చాలు. మెల్లగా మెల్లగా మెల్లగా, ఆత్రం పడొద్దు. మెల్లగా బాబు, నిదానమ్మా. ఆపండి అయ్యా, కొంచెం ఇక్కడ రాణిస్తారు మీరు. జాగ్రత్త తమ్ముడు, హుషారు.
హనుమయ్యా, మమ్మేలుకో హనుమయ్యా, మా బాల సుందర భక్తదాసులను ఏలుకో హనుమయ్యా, మమ్మేలుకో హనుమయ్యా.
మేలుకో హనుమయ్యా, మమ్మేలుకో హనుమయ్యా, మా బాల సుందర భక్త దాసులను మేలుకో హనుమయ్యా, మమ్మేలుకో హనుమయ్యా.
శభాష్ శభాష్ బాబా, హుషారు బాలా బాపురే హుషారు.
తూర్పు కొండల్లో సూర్యుడు ఉదయించే వేళాయే, నీ కర్చన చేయగ వచ్చినామయ్యా, మేలుకో హనుమయ్యా, మమ్మేలుకో హనుమయ్యా.
కొట్టండి మా పిల్లలు, చప్పట్లు కొట్టండి ఒకసారి. హుషారు శభాష్. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
భక్తకోటి నిన్ను బహుకోట్లతో పిలిచే
ఆపండి సార్, అన్ని పనులు మేమే. కత్తులు చెప్తారు, పోయి ఇక్కడ కూర్చోవద్దు, పోట్లా.
మారుతిని చూడా మా మనసంత వేసేను వరమయ్యి భక్తుల మేలు.
శభాష్. ఆపండి. ఉండా ఉండా, పో కూర్చోపో. ఏం పట్టుపడ్డా ఆపు. పులి పులి పట్టుపట్టిన. శభాష్ భలా భద్రు. అబ్బా అబ్బా అబ్బా, చాలు చాలు చాలు, ఆపండి.
శ్రీరామ భక్త
చేయలేవు కదా, ఏం నేను చూపిస్తా, అట్లా చెయ్యి. ఒక 2 నిమిషాలు నీ బాడీ ఎట్లా వస్తుందో, నీ నరాలు ఎట్లు పొంగుతాయో నేను చూస్తా. ఆ గుండెకి ఇచ్చేదా వద్దా నేను చెప్పేస్తా. రాండి, ఎవరైనా ఒకరు వచ్చి మా తమ్ముడు ట్రైనింగ్ ఇస్తారు, అట్లా చేయండి. రెండు
సూర్య తేజం స్వామి నీ నామమే
మళ్ళా మళ్ళా
మేలుకో హనుమయ్యా, మమ్మేలుకో హనుమయ్యా, మా కోరిన కోర్కెలు తీర్చే స్వామి
శబాష్ శబాష్. ఏం చేస్తా ఉన్నారండి అన్నీ.
మేలుకో హనుమయ్యా, మా కోరిన కోర్కెలు తీర్చే స్వామి
సరిగా కూర్చోమ్మా కూర్చోమ్మా, కొట్టండి పిల్లలు, సభలు కొట్టండి. కొట్టండి అమ్మా, సభలు కొట్టండి. జయ బజరంగ బలి. ఆ బల బల భూపతి. అబ్బా కానివ్వండి కానివ్వండి, తొందరగా చాలా. హుషారు రా పైలా, హుషారు బాబు. అదే అదే శబాష్. చూడు పెద్దానా, చూడు పెద్దానా, చెయ్యి చూస్తా.
చల్లని వాడు రామయ్య తండ్రి,
నయ్యారా జల్లవ ఆకాని జల్లవ.
చల్లని వాడు రామయ్య ఎంత చక్కని నమ్మ,
రా రా, నీ కాకులు వద్దు, అయ్యేది చెయ్యి, అయ్యేది చెయ్యి, యాది వస్తుంది అది చెయ్యి.
ఎంత చల్లని వాడు రామయ్య, ఎంత చక్కని సీతమ్మ.
శభాష్ శభాష్,
ఎంత చల్లని వాడు రామయ్య తండ్రి, ఎంత చక్కని నమ్మ.
భలా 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 భక్తి. నన్ను అదంతా ఉట్టిగా మీ మీద ఎక్కించలేదు, ఆ పని మాది అయ్యా, మా పని మేము చేస్తాము, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి సార్ పెద్దలు. శభాష్. లేదా గుంజరాజు నూరకలే నూరకలే ఉండాలి. లేక రానా, ఇట్లు రానా, మెల్లగా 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 మెల్లగా.
మునుల యజ్ఞాలను భగ్నము చేసేటి దుష్ట
అది చూసుకో, మా అమ్మ గుర్తు ఇచ్చినప్పుడు కాదు పో. ఏ ఈ చూపి పోరాడు ఏం కాదు పో.
చూడండి, ఈ పని చేస్తున్నాము, ఎవరు అడ్డుమాట చెప్పొద్దండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఆ పని చేయవద్దని ఎవరి నోట్లో కూడా చెప్పొద్దండి. ఎలాంటే ఎవరి నోట్లు ఎట్లుంటాయో ఏ టైం ఎట్లుంటుందో మేము చెప్పలేము.
ఉండు లేస్ లేస్ పోకడా
ఊరికే సపోర్ట్ చేయకున్నట్లు గలాట్ చేయకున్నట్లు ఊరికే నిలబడి చూడండి.
వేసుకో సొప్పులా
సార్ ఎలాంటే ఇట్లా చేసి ఇంకా 6 నెలలు కూడా కాలేదు.
నాయన్నాడు పో.
ఇక్కడ కర్ణాటక వష్పేట దగ్గర బళ్ళారి వష్పేట మంచి పైలోనే చచ్చిపోయినారు. దీంట్లో ఇట్లా పల్లెటూరులో సర్కస్ ఆడుతుంటే అన్ని పళ్ళు చూపించి మా పైలోనే వచ్చి గుండె కింద పనుకుంటే కొంతమంది ఆడబిడ్డలు చాలా జనం వద్దొద్దన్నారు.
ఎప్పురా ఇది సాల్ట్ ఎంత ఎక్కువ ఎగురు పైకి
ఎవరి నోర్లు ఎట్లున్నో మా పైలో నిన్నలేదు, వచ్చి పనుకున్నాడు. మనం దొబ్బేసినాం, దొబ్బేసే టైంగా మీకు ఎక్కించినాం. ఇట్లా సిమెంట్ రోడ్డు గుండు రెండు టచ్ అయిపోయి మన దేవుడి ముందు టెంకాయ ఎట్లు పగలు కొడతాం అట్లా తప్పని సౌండ్ వచ్చింది. ఈ చిలక అప్పుడే పగిలిపోయింది సార్. జనాలు వచ్చి పారొచ్చి ఆ గుండు పక్కకు తోసేసి మకం చూస్తున్నారు. యాడుంది మకము తెలక అంత చపాతి ఏడన్నా పచ్చిడైపోయింది సార్. చూసే ప్రజలు చాలా బాధపడినారు, మంచి పైల్వాన్ చచ్చిపోయినారు మా ఊర్లో అని. కానీ చూసే వాళ్ళంతా తలాకింతగా అని ఇంతోటి డబ్బు చేసి సాయం చేసినారు. ఆ డబ్బు చూసి పరమాత్ముడు ప్రాణం ఇచ్చినాడా? ఈలే సార్. ఆయనకు అక్కడ దానం చేసినాము, మా ఊరికి మేము వెళ్ళిపోయినాము సార్. ఒక మాట చెప్తున్నా, ఈ పని చేసి గెలిచి వస్తే పర్వాలేదు.
తొండిలో కూడా అంతే, పక్కలో పడుకోవాలంట పడుకుంటారు ఇద్దరే మడగాలంట ఇద్దరే లోపల సెల్ చేసుకొని.
ఆపండి. ఎట్లా చూపించినా అవే పనులు. ఎలాంటే మేము చేసే పనులన్నీ మూట. అయ్యా అందరికీ నమస్కారం. యాస ఉండద్దన్న, కొంచెం లోపల రాన్న. అది గుంజాలు మాత్రం బలంగా గుంజాల. ఒకటన్నా అన్న తాడు సుత్తేస్తుందన్న. సార్ రెండు అన్న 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 రెండే చెప్పింది. బాగా సార్, మీరు రెడీలో ఉండారా? అందరూ ఇక్కడ చూడండి సార్. రెండు కొంచెం సార్, రెండు రెండు చెప్పినాను. ఇప్పుడు మీరు రెడీలో ఉంటే చెప్పేస్తా. మీ కాళ్ళు జాగ్రత్త. చూడమా ఇవా రెడీయా?
జలతో భక్తుల కండగ నిత్యం వెలిగే నిర్మలాంగుడే.
నిత్యము వెలిగే నిర్మలాంగుడే.
రామ రావణ రణరంగంలో రాముని సేవకు నిలిచిన వాడే.
రామ భక్తుడై ప్రేమను పంచే రత్న కిరీటధారుడు అతడే,
రత్న కిరీటధారుడు అతడే,
సింధూర ప్రియుడు అతడే, మన సుందర రూపుడు అతడే,
హిందువుల ప్రియుడు అతడే, మన సుందర రూపుడు అతడే.
వీరాధి వీరుడు అతడే.
ఆపండి అన్నా, భయం పడొద్దండి. అయ్యా మీరు భయం పడొద్దండి, మా పనే ఇది అని నేను చెప్పిన ఫస్ట్లోనే. కొట్టండి సపోర్ట్. వెనక్కి తమ్ముడు, వెనక్కి చాలండి. నిలబడి చోట్లనే ప్లేస్ లేదు, మెల్లగా జాగ్రత్త. శభాష్ చాలా.
బంగారు కోవెల్లో హనుమయ్య, భక్తులండగా నిలిచేను హనుమయ్య.
ఇడన్నా పక్కకు అన్న లగామా జల్దీ జల్దీ లగా లగా నయ్యి లగ దించాలో.
బంగారు కాంతులు విరజిల్లే నిన్ను రూపాన వెలిసేను హనుమయ్య.
హుషార్ హుషార్. ఏమా ఏ లేదు వెనక జరుగు వెనక. శభాష్
చూడండి కదా.
శభాష్ శభాష్ షార్ బాలా.
బంగారు కోవెల్లో హనుమయ్య, భక్తులండగా నిలిచేను హనుమయ్య.
లగేంద్ర లగేంద్ర నై లగా. హల్లు హల్లు ఉఠా హట్లేనా గర్జన్ బాజు హట్లే కొట్టండి నా పిల్లలు సపోర్ట్ ఖైలో హాసి ఖైలో నిచ్చ హాసి ఖైలా కొట్టండి నా పిల్లలు సపోర్ట్ కొట్టండి. శభాష్ భలా భద్రే హుషారు బాలా హుషార్. అలే లే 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 శభాష్ భలా భద్రే భలా భూపతి. మెల్లగా తమ్ముడు చాలు చాలు బాబు చాలమ్మా చాలు, ఎక్కువైపోయింది చాలు. మెల్లగా మెల్లగా ప్లేస్ లేదాడ తీసుకురా ఇక్కడ
సుందర పూజ్యుడు అందాల రూపుడు, జగదేక వీరుడు, జగమేలు దేవుడు, వానర వీరుడు, వజ్ర శరీరుడు.
ఆపండి
భక్తిలో హనుమాకు సాటి.
ఆపండి. కొంతమంది వాళ్ళు నమ్మలేదంటే మాకిన్న లావు లేదు, మాకిన్న ఏం పెద్ద పైన వాళ్ళు కాదు వీళ్ళు, మాకిన్న సన్నగా కనిపిస్తున్నారు. వాళ్ళు చేస్తూ ఉంటే పనులు చూస్తే చాలా పెద్ద పనులు చేస్తున్నారు. వీళ్ళ దగ్గర ఏదో పసరు కట్టం దాన్ని చూసి భయపడి మంచి లూజ్ అయిపోయినాడంటే అప్పుడు ఈ కిడ్నీలు దెబ్బతింటాయి. అయ్యా ఈ నడుమంతా మన చట్నీలాగా తయారైపోతుంది సార్. కానీ చూడండి ఇప్పుడు ఈ ట్రాక్టర్లో బ్యాలెన్స్ చూపిస్తున్నాము. పెద్ద చూడండి ముందు రావద్దండి, వెనకే ఉండండి, అట్లా వెనకే ఉండండి, అంతవరకు ఉండండి, కొద్దిగా జరగండి అమ్మా. బస్ చబాష్ లేదు లేదు.
వేసుకోండి, స్టార్ట్ చేయండి బండి ఇప్పుడు. శభాష్. అమ్మా కూర్చోమ్మా, యాళ్ళేస్తావు? చెప్పేది అర్థమే కాలేదు అమ్మాయి. ఏం పని రెడీనా? అందరూ ఇక్కడ చూడండి సార్, ఇప్పుడు ఈ బ్యాలెన్స్ అయిపోతుంది. పావ తిరిగి బాలో, ఏదో పావ తిరిగి బాలో టైట్ వచ్చా. ఒకటి, ఒకటి బాబు, తమ్ముడు రెండు. అయ్యా రెండు చెప్పినానండి, ఇప్పుడు ఒకటే ఉండేది, ఈ బ్యాలెన్స్ అయిపోతుంది చూడండి సార్. అందరికీ నమస్కారం. ఏం పని? రా పెద్దనా, రా పెద్దనా ఇక్కడ. శభాష్. నువ్వు అంటే చెప్పేస్తా పని, నీదే లేట్ ఇప్పుడు. ఏమో? బాపురే సార్.
ముద్దుగా గొలిచి నీ మెడల వేసిన.
మందార పువ్వుల మాలలల్లినం, ముద్దుగా గొలిచి నీ మెడల వేసినం.
తీయ తీయనైన తీరొక్క పండ్లు తెచ్చిన, తీరుగా మొక్కి నీ ముందు పెట్టిన.
తీయ తీయ.